అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫిబ్రవరి 1వ తేదీ చాలా పవర్ఫుల్ డే, ఎవరు మిస్ చేసుకోకూడదు. ఎందుకంటే ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం పౌర్ణమి కలిసి వస్తుంది. ఆదివారము పౌర్ణమి కలిసి రావడం విశేషం అయితే ఆ రోజు పుష్యమి నక్షత్రం ఉండడం కూడా మరొక విశేషం. అయితే పౌర్ణమి ఘడియలు ఎప్పటి నుంచి వస్తున్నాయి, ఎప్పటి నుంచి మనం పరిహారాలు చేసుకుంటే మంచిది, అది కూడా మనం తెలుసుకుందాం. మరి రవి అంటే ఆదివారం, ఆదివారం పుష్యమి నక్షత్రం కలిసి ఉన్న రోజుని రవి పుష్యయోగము అంటారు, పుష్యార్క యోగము అంటారు. మరి పౌర్ణమి కూడా కలిసింది, చాలా విశేషమైనటువంటి యోగం. ఆ రోజు తెల్లవారుజామున 5:53 నుంచి పౌర్ణమి తిథి ప్రారంభమవుతోంది. అంటే సూర్యోదయానికి సూర్యాస్తమయానికి కూడా పౌర్ణమి తిథి ఉంటుంది కాబట్టి ఆ రోజంతా పౌర్ణమే. స్నానం ఎప్పుడు చేయాలి అంటే 5:53 తర్వాత చేయాలన్నమాట. అప్పుడే మీరు పౌర్ణమి స్నానం. ఆ రోజు నదీ స్నానం చేసినా, సముద్ర స్నానం చేసినా, ఆఖరికి బావి నీటి దగ్గర కూడా స్నానం చేసిన అఖండమైనటువంటి ఫలితం. దేవతలు సాక్షాత్తు పైనుంచి కిందకి దిగొచ్చి స్నానం చేస్తారట. ఏంటి అంతటి విశేషం. మాఘ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి, ఇవి విశేషమైనటువంటి పౌర్ణములు. అందులో ఈ మహామాఘి అంటారు, లలిత అమ్మవారి జయంతి కూడా అని చెప్తూ ఉంటారు కొంతమంది పండితులు. అయితే ఈ రోజున ఎంత విశేషమైనటువంటి పరిహారం చేసుకుంటే అంత, మీరు ఏది చేసుకుంటే యోగం కలిసి వస్తుంది. అది ఎంత మంచి యోగమైన. అప్పుడు మీకు చూడండి, సంతానం కావాలి అంటే సంతానానికి సంబంధించిన రెమెడీస్ చేసుకోవచ్చు, ఉద్యోగము, వ్యాపారం, విద్య, అలాగే ఎవరెవరికి ఏ ఏ కోరికలు తీరాలి అంటే ఆ కోరికలు తీరడానికి, కొంతమంది చేసిన పాపాలు పోవాలి అంటే ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అన్నా కూడా అసలు ఈ పౌర్ణమికి మించిన పౌర్ణమి ఇంకొకటి ఉంటుంది అనమాట. అన్ని రకాలుగా కూడా ఆఖరికి పెళ్లి కావాల్సిన వాళ్ళు కూడా వాళ్ళ రెమెడీస్ చేసుకోవచ్చు. ముఖ్యంగా అనారోగ్యంతో బాధపడుతూ ఆరోగ్యం కావాలని చెప్పి కోరుకున్న వాళ్ళు ఈ పౌర్ణమి నాడు చెప్పే రెమెడీస్ ఎంతైనా పాటించవలసి ఉంటుంది అనమాట. మీకు లలితా సహస్రనామంలో ఎన్నో రకాలైనటువంటి రెమెడీస్ చెప్పుకుందాం ఇంతకు ముందు. మీరు పౌర్ణమి నాటి రాత్రి అంటే ఈ రోజు రాత్రి కూర్చుని లలితా అమ్మవారి చిత్రపటం ఎదురుండగా పెట్టుకుని అమ్మవారిని చూస్తూ మీరు లలితా సహస్రనామాలు నామాలుగా కానీ శ్లోకాలుగా కానీ, శ్లోకాలు నోరు తిరగవు అనుకుంటే నామాలు ఉంటాయి కదా, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహారాజ్ఞై నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః, అలా నామాల రూపంలో కానీ శ్లోకాల రూపంలో కానీ కనుక చదివితే అసలు అమోఘమైనటువంటి ఫలితం. అది ఒక్కసారి చదివితేనే చాలా ఫలితం. అలాంటిది మీకు వీలైనన్ని సార్లు చదవండి, మీకు వీలు మీ శక్తి అనుసారం చదవండి. కాకపోతే మీకు ఫలానా కోరిక తీరాలి అనుకుంటే మాత్రం ఆ నియమానికి కట్టుబడి మద్యము మాంసాల జోలికి వెళ్ళకూడదు, దాంపత్యానికి జోలికి వెళ్ళకూడదు, భూశయనం చేయాలి, ఖచ్చితంగా ఈ రోజు మామూలు తలస్నానమే చేయాలి, తలంటూ రుద్దుకోకూడదు.
కొన్ని ప్రత్యేకమైనటువంటి నియమాలు, కఠిన నియమాలు కనుక పాటిస్తే మీకు తీరని కోరికంటూ ఉండనే ఉండదు. అందులో దీనికి చెడ్డ పనులు అవి చేయడం కానీ, అలాగే హెయిర్ కటింగ్, గోల్డ్ కొనుక్కోవడం, గోల్డ్ తీయడం, చెప్పులు కొనుక్కోవడం, ఇలాంటివి ఏ పనులు చేయకూడదు అనమాట. అసలు హెయిర్ కట్ చేయడమే అన్న షేవింగ్ చేయడం ఇలాంటివి ఏమీ చేయకూడదు. అలాగే సాయంకాలం మీరు లలితా సహస్రనామాలతో పారాయణ చేసుకుని లలితా సహస్రనామాలు చదువుకున్న ఒక వెన్నెల పారాయణం, లేకపోతే మహాలక్ష్మీదేవికి ఇంట్లోనే మీరు ఆవునేతి దీపారాధన చేసి వీలైతే తామర పువ్వుల మాల వేయండి. తామర పువ్వుల మాల వేసి తామర ఒత్తులతో దీపారాధన చేస్తే, తామర ఒత్తులు లేవండి అంటారా, అప్పుడు మీకు మామూలు ఒత్తులతోనే చెయ్యండి, ఏం పర్వాలేదు. ఆవునేతి దీపారాధన చేయండి సాయంకాలం ప్రదోష సమయంలో. సంగతి చెప్తున్నాను, సాయంకాలం ప్రదోష సమయం అంటే ఫిబ్రవరి 1వ తేదీ సాయంకాలం ప్రదోష సమయంలో, అంటే సూర్యాస్తమయం సమయంలో అన్నమాట. అలా చేస్తే విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. మీరు పసుపుతోనూ కుంకుమతోనూ అమ్మవారికి పూజ చేసుకోవడం, అది కనకధార స్తోత్రంతో కానీ లక్ష్మీ అష్టోత్తరం కానీ, ఇప్పుడు మనం లలిత అమ్మవారి యొక్క నామాలు చెప్పుకున్నాం కదా, ఆ నామాలు 1000 నామాలు ఉంటాయి కదా, ఆ 1000 నామాలతో కానీ, లేకపోతే లలిత అమ్మవారి యొక్క అష్టోత్తరం ఉంటుంది. ఓం ఐం హ్రీం శ్రీం రజతాచల శృంగాగ్ర మధ్యస్థాయే నమో నమః అంటూ మొదలవుతాయి అన్నమాట. ఆ 108 నామాలతో కానీ మీకు ఎలా అంటే అమ్మవారి నామాలు వస్తే ఆ అమ్మవారి నామాలతో పసుపుతో కుంకుమతో కాయిన్స్ ఉంటాయి, కాయిన్స్తో కానీ మీరు పూజ చేసుకోవచ్చు. ఆ ఒకసారి వాడిన కాయిన్స్ ఎన్నిసార్లైనా వాడుకోవచ్చు. మనం దీపావళి అమావాస్య నాడు కాయిన్స్తో పూజ చేస్తాం కదా, ధనత్రయోదశి నాడు, ఆ కాయిన్స్ ఉంటే మళ్ళీ వాటిని కడిగి పాలతో శుద్ధి చేసి మళ్ళీ ఆ కాయిన్స్ వాడుకోవచ్చు, ఏమీ ఇబ్బంది ఏం లేదు. ధూపదీప నైవేద్యాలు పెట్టండి, ఆవు పాలు నైవేద్యంగా పెట్టండి. మీకు వీలైతే పాయసం వండుకోండి, లేకపోతే ఆవు పాలు బెల్లం చాలా శ్రేష్టమైనటువంటి నైవేద్యం అనమాట. మళ్ళీ ఆవు పాలు దొరకండి మా దగ్గర బర్రె పాలు దొరుకుతాయమ్మా అలాంటివి ఏం చెప్పకండి. ఇంకా ఆవు పాలు నైవేద్యమే పెట్టండి. మీకు దొరకపోతే మీకు అందుబాటులో ఉన్నటువంటి పాలతో నైవేద్యం పెట్టండి, ఏమీ పర్వాలేదు. దానికి మళ్ళీ ఏమీ అడగకండి, దొరకపోతే మనం మాత్రం ఏం చేస్తాం. అయితే దీనికి ఉన్నటువంటి విశేషం ఏంటంటే మంత్రం మెయిన్ ఏంటంటే మంత్రం బాగా పట్టిస్తుంది. ఈ పౌర్ణమి నాడు మీరు ఏ కోరికతో, అంటే భార్యాభర్తల అన్యోన్యత కావాలి అన్నా, ఒక దరిద్రం పోవాలి అన్నా, ధనం బాగుండాలి అన్నా, మనకి లలితా సహస్రనామాల్లో ఎన్నో రెమెడీలు చెప్పాను, ఎంతోమంది అవి పాటించి దానివల్ల ఎన్ఆర్ఐలు సైతం ఉద్యోగాలు పొందినటువంటి ఎన్నో రకాలైనటువంటి నిరూపణలు ఉన్నాయి మన ఛానల్లోనే. అలాగే లక్షల లక్షల డబ్బులు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, అంటే అఖండ లక్ష్మీ సంపద కలిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే ఉద్యోగంలో ఉన్నత స్థానానికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అందుకని ఏ రెమెడీ తీసుకున్నా ఆ ఒక్క నామాన్ని పట్టుకుని జపిస్తూ ఉండండి. మీకు అన్నిటికంటే ఇంకా తేలిగ్గా చెప్పాలి అంటే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అన్న నామాన్ని కొన్ని లక్షల సార్లు, ఎవరో ఒక ఆయన ఫోన్ చేశారు, 80 లక్షల సార్లు చేశారు.
80 లక్షల సార్లు చేశారట ఆయన. ఇప్పటికీ అమ్మవారు సాక్షాత్కరించారట. ఆయన ఇంట్లో లోటు అన్న మాటే లేదుట. ఇంకా నేను ఇంతకంట వివరంగా అమ్మవారి యొక్క మహిమని ఇంకేం చెప్పడానికి ఒక నోరేం సరిపోతుంది కనుక. కాబట్టి మీరు అఖండంగా ఒక్క నామాన్నే నమ్మి ఆ ఒక్క నామాన్ని పట్టుకుంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రోజు ఏం చేస్తారంటే ఈశాన్యం మూల చక్కగా పిండి ఏంటి బియ్య పిండితో ముగ్గు వేయండి. వేసి అక్కడ ఆవు నేతి దీపారాధన చేయండి. అంటే అలా చేయడం వల్ల గురు దోష నివారణ ఏర్పడుతుంది. మీకు ఇత్తడి చెంబు ఉంటే ఇత్తడి చెంబులో కాస్త పసుపు, కుంకుమ, 2 పుష్పాలు వేసి అది కూడా పక్కన పెట్టండి. అది చాలా విశేషమైనటువంటి యోగం కలిసి వస్తుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి ఈ పౌర్ణమి నాడు మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు చేతనైనట్టుగా మీకు వీలైనట్టుగా రెమెడీస్ చేయండి. ఖచ్చితంగా ఇంట్లో ధూపం వేయండి. ధూప దీప నైవేద్యాలు అంటాం కదా, ధూపం అంటే అగరబత్తి ధూపం కాకుండా సాంబ్రాణి పొగ ఖచ్చితంగా ఇల్లంతా చూపించండి. మరీ ముఖ్యంగా 2 పూటలా దీపారాధన చేయండి. ఉదయము చేయండి దీపారాధన, ప్రదోష వేళల్లో ఖచ్చితంగా దీపారాధన చేయండి. అవి గనక చేసుకున్నట్లయితే ఆర్థిక పరమైనటువంటి ఒడిదుడుకుల నుంచి బయటకు వచ్చేస్తారు. ఎన్నో రకాలైనటువంటి సమస్యలకి ఖచ్చితంగా మీకు ఆ మర్నాటి నుంచే ఆ సమస్యలన్నీ కూడా దూది పింజల్లా తేలిపోవడం ప్రారంభమవుతుంది. ఈ మాఘి అంటే మహామాఘి అన్నది విశేష ఫలితాన్ని ఇచ్చేటటువంటి పౌర్ణమి తిథి. సమస్త సుఖద భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.